శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. అమ్మవారి అద్భుతమైన స్వరూపాల్లో ఇంకొకటి చండీదేవి స్వరూపం. అసలు ఆ స్వరూపం ఎలా వచ్చింది అనేది ఇప్పుడు చెప్పుకుందాం. అమ్మవారు శుంభ నిశుంభుల మీదకి యుద్ధానికి వెళ్లారు కదా, అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి చండముండాసురులని ఇద్దరు రాక్షసుల్ని పంపించారు. అమ్మవారు 18 బాహువులతో సింహవాహనం పైన కూర్చుని ఉండగా వీళ్ళిద్దరూ అమ్మవారి మీదకి పెద్ద సైన్యంతో వచ్చారు. అమ్మవారు ఒక్కరే ఉన్నారు. దుర్మార్గులు అన్నారు, నువ్వెలాగూ ఒంటరిగా ఉన్నావు, మాదింత పెద్ద సైన్యం, ఎలాగూ ఓడిపోతావు నువ్వు, నా మాట విని మా నాయకుడు శుంభుణ్ణి భర్తగా స్వీకరించు, అతను కామకళా ప్రవీణుడు, నువ్వు సుఖపడతావు అని అమ్మవారితో అన్నారు. ఎంత ఘోరమైన మాటది. అంతే, అమ్మవారికి పట్టలేని ఆగ్రహం వచ్చేసింది. శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో అంటారు, శివే శృంగారార్ద్ర తదితర జనే కుత్సనపర అని. అంటే శివుడు కాకుండా ఇంక ఎవరైనా అంటే అమ్మవారు అసలు ఆలోచననే భరించలేరా. అంతే, ఆగ్రహంతో పెద్దగా గర్జించారు అమ్మవారు, దుర్మార్గులారా, పరమేశ్వరుణ్ణి విడిచి పాపాత్ముణ్ణి పతిగా వరించాలరా, ఈ మాట అనడానికి మీకెంత తెగింపురా, ఈరోజు మీకు మూడింది అని శంఖాన్ని పూరించి వాళ్లపై కురికారు అమ్మవారు. వాళ్ళందరూ లక్షల సైన్యం ఒకేసారి అమ్మవారిని చుట్టుముట్టేశారు. ఇప్పుడు అమ్మవారు ఆగ్రహిస్తే ముఖం నల్లబడి ఆవిడ నుదుటి నుంచి ఒక స్త్రీమూర్తి ఆవిర్భవించింది. పులితోలు చీరగాను, గజచర్మం పైటగాను, మెడలో పుర్రెలమాల ధరించి భయంకరమైన స్వరూపంతో, విశాలమైన నోటితో, పొడుగాటి నాలుకతో, పర్వతమంత స్వరూపంతో, నల్లటి ఆకారంతో స్త్రీమూర్తి వచ్చింది. రాక్షసుల మీద పడి గుంపులు గుంపులుగా పిడికిళ్లతో పట్టుకుని పీల్చేసింది, పిప్పి చేసేసింది, నమిలి పారేసింది. వాళ్ళ ఏనుగులు గుర్రాలు అన్నీ లోపలికి వెళ్ళిపోయాయి. ఆఖరికి మంత్రశక్తితో బాణపాశం వేసి చండముండులు ఇద్దరిని బంధించి అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చి, అమ్మా నువ్వు రణయజ్ఞం చేస్తున్నావు కదా, యజ్ఞానికి 2 బలిపశువుల్ని తీసుకొచ్చానమ్మా అంటే అప్పుడు అమ్మవారు కత్తితో ఇద్దరి తలలో నరికేశారు. ఆ తల్లే చండీదేవి. ఈ తల్లి గురించిన మంత్రాలనే చండీ సప్తశతి అని పిలుస్తారు. వాటితో చేసే హోమమే చండీ హోమం. సరే, చండీ స్వరూపం చాలా భయంకరంగా ఉంది కదండి అనిపిస్తుంది కదా. చండీ సప్తశతిలోనే ఒక మాట ఉంది, చిత్తే కృపా సమర నిష్ఠురతా చ దృష్ట అని. అంటే అమ్మా నీ మనసంతా కారుణ్యమే అమ్మా, కానీ దుర్మార్గులతో యుద్ధం చేసేటప్పుడు మాత్రమే కఠినమైన రూపం చూపిస్తావు అని. ఇది అమ్మవారి గురించి తెలుసుకోవాల్సిన విషయం. అమ్మవారివి ఉగ్ర రూపాలు, వీళ్ళు ఉగ్రదేవతలు అని మనకున్న మిడిమిడి జ్ఞానంతో మన ఇష్టం వచ్చిన తీర్మానాలు చేయకూడదు. సాత్వికంగా ఆరాధిస్తే ఏ అమ్మవారి స్వరూపమైనా మనని అమ్మలా కాపాడుతుంది. శ్రీమాత్రే నమః.